హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ముగ్గు అయితే ఇది బుధవారం రోజునండి. నేను చెప్పాను కదా గీతలు ముగ్గులే వేద్దాం అనుకుంటున్నాను అని. అందుకని చెప్పి ఏదో ట్రై చేశాను యూట్యూబ్లో చూసి, కానీ నాకు అది కరెక్ట్గా రాలేదు. అందుకని చెప్పి నాకున్న కొంచెం జ్ఞానంతో, ముగ్గుల జ్ఞానంతో ఈ ముగ్గు వేస్తాను అనమాట. చూడ్డానికైతే బాగానే అనిపించింది, కాకపోతే ఇంకా కొంచెం పెద్ద సైజ్ వేస్తే బాగుండేది అని అనిపించింది అనమాట. టైం అయితే 7:30 అలా అవుతుందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేయాలి. ఈరోజు కోడిగుడ్డు పుల్లడేసాను అనమాట. అలాంటివి కొంచెం త్వరగా అయిపోతాయి కదా. ఎంత త్వరగా లేద్దామన్నా అసలు అవ్వట్లేదు. చాలా చల్లగా ఉంటుంది ఈ మధ్యన. అసలు ఈ రోజైతే మరీ ఘోరం సాయంత్రం అయితే. ఈ మధ్యన నేను వీడియోస్లో నా పొద్దున సాయంత్రం రొటీన్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఏం చేశానంటే ఇల్లు ఊడ్చేసిన తర్వాత తడిగుడ్డలు పెట్టే ముందర అనమాట బియ్యం కడిగి పెట్టేశాను. సో అన్నం ఉడికిపోయింది. నేను నూకలు వండుతున్నాను అని అన్నాను కదా, కుక్కర్లో పెడుతుంటుంటే విజిల్ రావట్లేదు. నాకు అసలు ఎన్ని నీళ్ళు పోయాలో కూడా తెలియట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా గిన్నెలో వండుదామని చెప్పి గిన్నెలో వండుతున్నాను అనమాట. సో నిన్న ఉల్లిపాయలు తెచ్చాను కదా, అవి కవర్ బయట పెట్టానని చెప్పాను కదా, ఇంగో ఉల్లిపాయలన్నీ ఇందులో వేసేస్తున్నాను. మనం చూడకపోతే మంచి కాయలు వెయ్యరు ఉల్లిపాయలు కూడా. ఏంటో నేనేమో అవన్నీ ఏరడాలు అలాంటివి నాకు అసలు ఏరడం మొదలెట్టానంటే ఒక గంట సేపు పడుతుంది నాకు కేజీకి కూడా. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళనే ఏమని చెప్తే ఇలాంటి పాయాలు వేస్తారనమాట. నాది వాష్ ఏరియాలో ఇంగో ఇలా సెట్ చేశానండి. దీనికి బీరువాలు పెట్టించలేదు. బీరువాలు పెట్టించుండుంటే అసలు అంత దుమ్ము పట్టకపోతుండే. ఇవి రోజు తుడుస్తాను నేను, ఎంత దుమ్ము వస్తుందో దీనికి కూడా. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను పొద్దున్నే, ఇంకా ఆరేసేసాను. దీనివల్లే ఈరోజు లేట్ అయ్యింది. బట్టలు ఆరేయడం చాలా పెద్ద పని అని నా ఉద్దేశము. ఎందుకంటే అవన్నీ దులిపి కరెక్ట్గా ఆరేయాలి కదా. మళ్ళీ అలాగే ఆరేసేసామనుకోండి ఆ ముడతలు అలాగే ఉంటాయని నా ఫీలింగ్ అనమాట. వాషింగ్ మిషన్లో వేస్తున్నాం కదా, మామూలుగా మనం చేత్తో ఉతుక్కుంటే ఆ ప్రాబ్లం ఏమీ ఉండదులేండి. అది నా ఒపీనియన్. ఇంకా బాక్స్ పెట్టేసుకుంటున్నాను. అన్నం కూర రెండూ అయిపోయాయి. నూకలే తీసుకొని వెళ్తున్నాను. అవి అయ్యేంత వరకు నూకలు అన్నమే వండుదామని డిసైడ్ అయ్యాను. ఇంకొకసారి దోశ పిండి వేసేసానంటే మ్యాక్సిమం అయిపోతాయిలేండి. యాక్చువల్గా నేను జెప్టోలో తెప్పిస్తున్నాను అనమాట ఈ మధ్యన బియ్యం కూడా. ఏంటో స్ప్లిట్ రైస్ అని చూసుకోలేదు నేను, బాస్మతి రైస్, బాస్మతి అంటున్నా, సోనా మసూరి అనుకున్నాను కానీ స్ప్లిట్ అని లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇది వచ్చేసింది. వాళ్ళు వచ్చిన తర్వాత నేను అడిగాను, ఏంటి నూకలు తెచ్చారు అంటే, మీరు పెట్టింది స్ప్లిట్ రైసే కదా మేడం అని చెప్పి వాళ్ళు ఆర్డర్ చూపిస్తున్నారు అనమాట. అబ్బా అనుకున్నాను. అవి జెప్టోలో నాకు రిటర్న్ ఎలా చేయాలో కూడా తెలియదు, ఇంకా అందుకే లైట్ తీసుకున్నాను అనమాట, పోనీలే అని చెప్పి. సో బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వండుతున్నానంటే మళ్ళీ ఈ మధ్యనే కొన్ని రోజుల మధ్యలో వండలేదు. ఇప్పుడైతే మళ్ళీ వండి కంప్లీట్గా అన్నము, కూర, పెరుగన్నము ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేయడం మళ్ళీ స్కిప్ చేసేసాను. ఏంటో నాకు అసలు టైం సరిపోవట్లేదు. చెప్పాను కదా నిన్నటి వీడియోలో, సాయంత్రం ఇంటికి వచ్చేది ఓన్లీ పడుకోవడానికి వస్తున్నట్టుంది. పొద్దున్న ఇల్లు ఊడ్చుకుని తుడుచుకుని ఇలా వంట చేసుకుని ఏదో ఒకటి తిని తాగి వెళ్ళిపోవడమే, ఇదే నడుస్తుందనమాట గత కొన్ని రోజుల నుంచి. కొంచెం ప్రెషర్ ఉంది, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కొంచెం బాగానే ప్రెషర్ ఉంటుంది. సో ఇదన్నమాట ప్రెసెంట్ ఒక ఎంప్లాయీగా నా సిచ్యువేషను. తప్పదు, కొన్ని కొన్ని డబ్బులు ఇస్తుంది కదా కంపెనీ, పని చెయ్యాలి కంపెనీకి కష్టపడి. నా ఒపీనియన్ అయితే ఇది. ఈరోజు పాలు కూడా కాస్తున్నాను. యాక్చువల్గా నేను ఏం చేస్తున్నానంటే ఎప్పటికప్పుడు పాలు ప్యాకెట్లో నుంచి డైరెక్ట్గా టీ పెట్టడం అలాంటివి చేస్తున్నాను అనమాట. ఎందుకు అనవసరంగా మీగడ వస్తుంది కదా అని చెప్పి ఇలా చేస్తున్నా. ఇప్పుడు 2 ప్యాకెట్లు ఉన్నా కానీ 2 ప్యాకెట్లు పాలు కాస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, ఒక వీడియోలో, అసలు ఈ మధ్యన ఆల్మోస్ట్ ఒక 1 మంత్ పాలే తీసుకోలేదు. అసలు చాలా పాలు ఉన్నాయి, ఇంకా అవన్నీ అయ్యేంత వరకు తీసుకోవద్దని పాలు తీసుకోలేదన్నమాట ఒక 1 మంత్ వరకు. లాస్ట్ మంత్ అంటే లాస్ట్ మంత్ ఎక్కువ తీసుకోలేదు కాబట్టి ఈ మంత్ జస్ట్ 600 కట్టాను అంతే పాలకి డబ్బులు. ఇంకా ఇవి కూడా ఫిల్టర్ చేసేసి పాలు కాస్తున్నాను అనమాట. నాకు ఫిల్టర్ చేయడం అలవాటు. గేదె పాలు ఇవి మా ఇంటి దగ్గరే ఉంటుంది డైరీ ఫామ్. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మేము వీళ్ళ దగ్గరే తీసుకుంటాము, ఇదే ప్యాకెట్ తీసుకుంటాం అన్నమాట. టైం చూసారా, 9 అయ్యింది. ఇప్పుడే వచ్చాను ఆఫీస్కి, ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను, ఆఫీస్కి కాదు ఇంటికి. సో 8:51 అయ్యింది. పొద్దున్న నేను లేట్గా వెళ్ళాను ఈరోజు కూడా. రేపు త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. రేపేమవుతుందా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. ఇదిగో ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు, ఫ్రూట్స్, చపాతీ ఇవన్నీ తెచ్చాను అనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసేయాలి. అసలు చాలా చలిగా ఉందండి నైట్లో, అయితే స్నానం చేసేయాలని డిసైడ్ అయ్యాను. ఇంకా తినేసి అసలు ఉండలేకపోతున్నాను అనమాట చలికి, మామూలు చలి లేదు. ఫస్ట్ ఈ తలుపులు వేసేస్తే కానీ సగం చలి పోదు అని చెప్పి తలుపులు వేసేస్తున్నాను అనమాట. మెయిన్ ఇక్కడి నుంచే చలిగాలి వచ్చేది. సో ఈ తలుపులు వేసేసామనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు.
అని తలుపులేసేస్తున్నా. ఆ తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు కదా. ఇంకా ఎక్కడవక్కడ ఉంచేసాను కదా, స్నానం చేయడానికి వెళ్ళి తినేసాను ఫస్ట్ అయితే. వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను అనమాట. తాళాలు తాళాలు ప్లేస్లో, బ్యాగు బ్యాగు ప్లేస్లో, గిన్నెలు గిన్నెల ప్లేస్లో. నేను ఏం తెచ్చాను అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకోవడానికి ఫ్రెష్ అని ఒక వెజిటేబుల్ షాప్ ఉంటుంది అనమాట. దాని పేరే ఫ్రెష్. కొంచెం ఫ్రెష్గానే ఉంటాయి, అందుకే అంత రేట్లు ఉంటాయి అన్నమాట. అక్కడ నిజంగానే ఫ్రెష్గా ఉంటాయిలేండి. ఇదిగో బ్యాగ్లో ఛార్జర్ రోజు పట్టుకుని వెళ్తున్నా. ఇప్పుడు నేను వాడుతున్న ఫోను ఛార్జింగ్ దిగిపోతుంది అనమాట. 2020 ఆగస్ట్లో కొన్నాను ఈ ఫోను. నేను ఈ ఫోన్తోనే వీడియోస్ కూడా షూట్ చేస్తాను. సో ఇప్పుడు ఛార్జింగ్ తగ్గిపోతుంది త్వర త్వరగా, అందుకని చెప్పి ఛార్జర్ కూడా క్యారీ చేస్తున్నాను ఈ మధ్యన ఆఫీస్కి. సో ఫ్రెష్ నుంచి తెచ్చినవి అయితే ఇవన్నమాట. ఎంత బిల్స్ చూపిస్తున్నా చూడండి, 102 రూపీస్ అయ్యింది. ఒక పప్పాయ, క్యారెట్, పన్నీర్, అలాగే బీన్స్ తెచ్చాను అనమాట. బీన్స్, క్యారెట్, పన్నీరు రేపు కలిపి అన్నం వండేద్దాము అని చెప్పి ఇవి తీసుకొని వచ్చాను. ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడైతే కూరగాయలతో సహా. రెండే రెండు మూడు మూడు రేగుపళ్ళు తెచ్చాను. ఇంకా ఎక్కువ తెస్తే బాగుండేది కదా అని అనిపించింది నాకు. ఎంత బాగున్నాయో ఆ రేగుపండ్లు తెలుసండి. మరి ఇవి మామూలుయా కాసి రేగుపళ్ళ తెలియదు కానీ చాలా బాగున్నాయి, పచ్చిగా ఉన్నా కానీ. ఎక్కువ తెస్తే బాగుండేది అని అనిపించింది. బయట పెట్టారనమాట ఇవి. ఇవి ఎంత అనేది నాకు కూడా తెలీదు, పావు కేజీలు కేజీ అలా నాకు కూడా తెలీదు. కాకపోతే ఇక్కడ మనం ఒక్క క్యారెట్ తీసుకుంటే ఒక్క క్యారెట్కే ప్రైస్ వేస్తారు. ఒక గుప్పుడు పచ్చిమిరకాయలు తీసుకుంటే ఆ గుప్పుడు పచ్చిమిరకాయలకే ప్రైస్ వేస్తారనమాట. కంపల్సరిగా పావు కేజీ తీసుకోవాలి ఇలాంటివి ఏమి ఉండవు కండిషన్స్. ఇంకా క్యారెట్ ప్రైస్ ఎంత అని చూస్తున్నాను అనమాట. క్యారెట్ 70 రూపీస్ అంట, పప్పాయ 40 రూపీస్, పన్నీర్ అయితే 350 రూపీస్ కేజీ. ఇలా ఉన్నాయన్నమాట ప్రైజెస్. అందుకే ఊరే బెస్ట్ వన్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా బాక్సు అవన్నీ ఇక్కడ పెట్టేశాను కదా. ఇంకా ఇవన్నీ తినిన పళ్ళెం కూడా అక్కడే పెట్టాను అనమాట. ఇంకా ఇవన్నీ టబ్బు ఉంటుంది కదా, ఆ టబ్బులో వేసేస్తున్నాను. అతీలు తెచ్చిన కవర్స్ ఇవన్నీ ఇంకా చెత్తబుట్టలో పాడేస్తున్నాను అనమాట. డస్ట్బిన్ వచ్చేసి వాష్ ఏరియాలో ఉంటుంది. మొక్కలు అలాంటివి, దులుపు కర్ర వచ్చేసి ఇక్కడ బాల్కనీ ఉంది కదా, పువ్వులు మొక్కలు పెట్టాను అక్కడ, ఆ బాల్కనీలో పెడతాను అనమాట. ఈ టబ్ అయితే మంచిగా పనిచేస్తుంది. యాక్చువల్గా ఇవి ఎక్కువ లైఫ్ కూడా ఉంటుంది, బ్లాక్ కలర్వి. ఇలాంటిది బకెట్ కూడా వాడుతున్న, కరోనా టైంలో తీసుకున్నాను. 2 టబ్బులు ఒక బకెట్ మంచిగా పనిచేస్తుంది. ఏదైనా 100 రూపీస్ అంట. ఇప్పుడు చిన్నది ఇలాంటిదే చిన్న బకెట్ నల్లగా ఉన్నది తీసుకోవాలి అని అనుకుంటున్నా, కొంచెం లైఫ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి బయట వాడుకోవడానికి. ఇంకా ఇవన్నీ గిన్నెలు బయట వేసేసి పొద్దున్న కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, అవి సర్దుతున్నాను అనమాట. టైం ఆల్మోస్ట్ 10-12 ఎంతో అయిందండి. అస్సలు నిద్ర మామూలుగా రావట్లేదు. రేపు సర్దుదాంలే అని అనుకున్నాను కానీ మళ్ళీ వద్దు, రేపు పొద్దున్నే త్వరగా వెళ్ళాలి ఆఫీస్కి అని చెప్పి ఇంకా ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాను అనమాట. చలి అయితే మామూలుగా లేదు. దోమలు ఎంత మెస్ డోర్స్ ఉన్నా దోమలు ఎక్కడో ఒక చోట నుంచి వస్తూనే ఉంటున్నాయి. ఫస్ట్ అయితే ఫ్యాన్ వేసుకోవద్దని డిసైడ్ అయ్యాను. ఫ్యాన్ లేకపోతే బేసిక్గా నాకు నిద్ర పట్టదు, అలాంటిది నేనే ఫ్యాన్ వేయట్లేదు. అలాగే ఆల్ అవుట్ ఆన్ చేసి ఉంచాను అనమాట. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత వెళ్ళి పడుకోవడమే డైరెక్ట్గా. ఇంకా బాక్సులు అవన్నీ ఉంటే అవన్నీ ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.